ఇక కాంగ్రెస్లో చేరిన బారాస ఎమ్మెల్యేలకు నోటీసులు. కాంగ్రెస్లో చేరిన బారాస ఎమ్మెల్యేలకు అసెంబ్లీ కార్యదర్శి నరసింహాచార్యులు మంగళవారం నోటీసులు జారీ చేశారు. బారాస వేసిన అనర్హత పిటిషన్పై సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా లిఖితపూర్వక వివరణ ఇవ్వాలని పేర్కొంటూ ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, కాలె యాదయ్య, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాసరెడ్డి, ఎం సంజయ్ కుమార్, ప్రకాష్ గౌడ్, గూడెం మహిపాల్ రెడ్డి, అరికెపూడి గాంధీలకు నోటీసులు పంపించారు. అయితే వివరణ ఇవ్వడానికి తగిన సమయం కావాలని ఎమ్మెల్యే కోరినట్టు తెలిసింది. దీనిపై అసెంబ్లీ లాబీలో మంగళవారం సంజయ్, తెల్లం వెంకట్రావులను మీడియా ప్రశ్నించగా తమకు నోటీసులు ఇచ్చిన మాట వాస్తవమే అని న్యాయ నిపుణులతో సంప్రదించి తగు నిర్ణయం చెబుతామన్నారు. ఇదే విషయమై ఎమ్మెల్యేలు ప్రకాష్ గౌడ్ను అడగా తనకు సమాధానం చెప్పుకునే అవకాశం ఉందని తెలిపారు. నేను, అరికెపూడి గాంధీ, ఇంకొందరు కాంగ్రెస్ కండువా కప్పుకోలేదు. మేము ఏ పార్టీలో గెలిచామో ఆ పార్టీలోనే ఉన్నట్టు కేసీఆర్ కూడా ఆనాడు ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకున్నారు. వాళ్ళను అప్పుడు డిస్క్వాలిఫై చేశారని ఆయన ప్రశ్నించారు. అప్పుడు డిస్క్వాలిఫై చేయలే, కానీ ఇప్పుడు ఏంటంటే సుప్రీంకోర్టు ఇనిషియేషన్గా తీసుకుంది. ఇంకా స్పీకర్ కూడా అల్టిమేటం జారీ చేసింది. నిర్ణయం ఎప్పుడు తీసుకుంటారు, ఎంత గడువులో తీసుకుంటారు? మరి మహారాష్ట్రలో అనర్హత వేటు వేసిన వాళ్ళకు 5 సంవత్సరాల తర్వాత వేసిన, మరి మీరు కూడా అట్లనే చేస్తారా? నిర్ణయం తీసుకోరా? ఒక టైం అంటూ ఉంటుందా ఉండదా? ఒక టైం పాడు ఉన్నదా లేదా అని సుప్రీంకోర్టు గట్టిగా మొట్టికాయలు వేస్తే అసెంబ్లీకి సంబంధించిన కార్యదర్శి కూడా ఈ ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చాడు. మీరు ఎందుకు పార్టీ ఫిరాయించి ఈ పార్టీలోకి చేరేళ్ళు, సరైన సమాధానం ఇవ్వమన్నారు. వీళ్ళు కొంత టైం ఇవ్వండి, మా లాయర్లతో మాట్లాడి న్యాయ నిపుణులతో చర్చలు చేసి సమాధానం ఇస్తాన్నారు. కానీ ఒకవేళ అది సుప్రీంకోర్టు ఇనిషియేషన్ తీసుకున్న టైంలోపు చెప్పకపోతే వీళ్లకు అనర్హత వేటు వస్తుంది. మళ్ళీ ఒక 10 సంవత్సరాల దాకా ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కూడా వీళ్ళకు ఉండేటట్టు ఉండదు అనర్హత వేటు వేస్తే. ఇంకా లేదు అంటే సరైన సంజాయిషి ఇచ్చి సమాధానం చెప్పడము, లేదు అని అంటే మళ్ళీ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీకి పోతే తప్ప ఈ యొక్క సమస్య పరిష్కారం కాదు. కానీ బీఆర్ఎస్ పార్టీ వీళ్ళని మళ్ళీ తీసుకునే అవకాశం లేదు. ఖచ్చితంగా ఆ స్థానాల్లో ఉప ఎన్నికలు రావాలి, ఈ యొక్క 10 సీట్లకు దెబ్బ పడాలని బీఆర్ఎస్ గట్టిగా కొట్లాడుతున్నట్టు చూస్తుంది. ఎందుకంటే అంతకుముందు ఎప్పుడు ఇట్లా జరగలే. కాంగ్రెస్కి అప్పుడు బలం లేకనో లేకపోతే న్యాయ నిపుణులు లేకనో మాకెందుకులే అని కొంతమంది పార్టీలో ఉన్న కోవట్లు పట్టించుకోకపోవడం వల్ల అప్పుడు సరైన చర్య తీసుకోలే. కానీ ఇప్పుడు అక్కడ ఉన్నది కేసీఆర్ కాబట్టి వీళ్ళని ఖచ్చితంగా సస్పెండ్ చేయించి అనర్హత వేటు వేసే ప్రయత్నమే చేస్తున్నారు.